హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నా పేరు లోహిత. మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసిన తర్వాత నచ్చితే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. మీరు నాకు సపోర్ట్ చేస్తారని నేను నమ్ముతున్నాను. ఇక వీడియోలోకి వెళ్దాం. 2016లో పాప పుట్టింది. పాప పుట్టిన తర్వాత నేను అంత వెయిట్ గెయిన్ ఏం అవ్వలేదు, నార్మల్గానే ఉన్నాను. బట్ 2019లో బాబు పుట్టాడు. అంటే ప్రెగ్నెన్సీలోనే నాకు ఎక్కువ అంటే కాళ్ళు కొద్దిగా ఉబ్బడం, అలా లావ్ అయిపోవడం, చబ్బీ చబ్బీగా అయిపోవడం అలా జరిగిందనమాట. ఆఫ్టర్ డెలివరీ అంతా నార్మల్ అయిపోతుంది కదా అని అనుకున్నాను. బట్ ఆఫ్టర్ 2 ఇయర్స్ వరకు అసలు వెయిట్ లాస్ అనేదే లేదు. నేను ఇంకా పెరుగుతూనే ఉన్నాను. లేజినెస్ వచ్చేసింది చాలా, చెప్పలేనమాట. ఏంటో ఏమి చేయబుద్ధి కాదు అసలు. ఏదో పోగొట్టుకున్నట్లు సంథింగ్ ఏదో ఒక ఫీల్ ఉండేదన్నమాట. అలా ఉన్నప్పుడు నాకు తర్వాత అనిపించింది ఎలాగో ఒకలాగా తగ్గాలి అని. బట్ కుదరలేదు, ఎందుకంటే చిన్న బిడ్డలు ఉన్నప్పుడు తెలిసిందే కదా మీకు. తర్వాత బాబుకి 5 ఇయర్స్ వచ్చిన తర్వాత స్కూల్లో జాయిన్ చేసేసా. స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత అయితే కొంచెం ఫ్రీ టైం దొరికింది నాకు. అప్పుడు వాళ్ళని స్కూల్కి పంపించిన తర్వాత వెళ్ళి డైలీ 1.5 అవర్ వాకింగ్ అండ్ ఎక్సర్సైజ్ చేసేదాన్ని. దగ్గరలో ఒక పార్క్ ఉండేది. అక్కడ ఏంటంటే మనకి ఎక్సర్సైజ్ చేసే ఎక్విప్మెంట్స్ కొన్ని ఉన్నాయి. అక్కడికి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ వర్కౌట్ చేసేదాన్ని, 1 అవర్ పాటు వాక్ చేసేదాన్ని. కానీ ఏంటో అంత వెయిట్ లాస్ అవుతున్నాను అని అనిపించలేదు. ఎందుకంటే ఫుడ్ అయితే అసలు తగ్గించలేదు నేను. మార్నింగ్ 5:30కే లేచేదాన్ని. 5:30కి లేచి హాట్ వాటర్ తీసుకునేదాన్ని. ఒకరోజు lemon and honey. Hot water ప్లెయిన్గా తీసుకున్నా కూడా మనకి ఏం పర్లేదు. హనీ వేసుకోవాలి, లెమన్ వేసుకోవాలి అని కంపల్సరీ ఏం లేదు. హాట్ వాటర్ తాగిన తర్వాత కాసేపు మెడిటేషన్ చేయండి, లేకుంటే మీ మైండ్ కొంచెం ఫ్రీ చేసుకోండి. ఫస్ట్ నేను ఎక్సర్సైజ్ చేయాలి అని మీకు అనిపించాలి మనసులో. అనిపించే వరకు మెడిటేషన్ చేయండి. ఒక 10 మినిట్స్ మెడిటేషన్ చేసిన తర్వాత మీరు నార్మల్ సింపుల్గా మీకు చిన్న చిన్న ఎక్సర్సైజెస్ తెలిసే ఉంటాయి, అవి చేయండి. లేకుంటే బిగినర్స్ కోసం అని చెప్పి మనకి యూట్యూబ్ ఛానల్లో మస్తుగా ఉంటాయి, చాలా ఛానల్స్లో పెట్టున్నారు. వాటిల్లో మీకు ఏది ఈజీ అనిపిస్తే అది చేయండి స్టార్టింగ్లో. తర్వాత లైట్గా తీసుకోండి. బిఫోర్ 8 లోపే మీరు బ్రేక్ఫాస్ట్ చేయండి. లైట్గా తినండి ఫస్ట్. లైట్గా తిని మళ్ళీ 11కి అలాగ ఆకలేస్తుంది కదా, అప్పుడు ఏం చేస్తారు, పెసర్లు తీసి స్ప్రౌట్స్ లాగా చేసుకొని తినొచ్చు. లేదంటే ఏవో ఒకటి పప్పులు ఉడకపెట్టుకొని లేదా ఫ్రూటో ఏదో ఒకటి తీసుకోండి. అది కూడా జస్ట్ ఆకలి వేస్తుంది అన్నప్పుడు మాత్రం తీసుకోండి. ఆఫ్టర్నూన్ వచ్చేసరికి ఒక చిన్న కప్ తీసి పెట్టుకోండి. ఆ చిన్న కప్తోనే మీరు డైలీ అన్నం తినాలి, అంతే తినాలి. కూర కావాలంటే చాలానే వేసుకొని తినచ్చు. బట్ మసాలాలు మాత్రం అస్సలు అవాయిడ్ చేసేయండి. మసాలా కర్రీస్ మాత్రం తినకండి. మసాలాస్ తినడం వల్ల ఏంటంటే మనం ఎన్ని చేసినా యూజ్ ఉండదు అసలు. నేను చెప్పినట్లు స్ప్రౌట్స్ తీసుకోండి, లేదంటే ఫ్రూట్స్ తీసుకోండి, అదే బెస్ట్ మనకి. అయితే పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత నార్మల్గా అలా హస్బెండ్స్తో పాటు వెళ్తూ మాట్లాడుకోవడము, సంథింగ్ అలా ఊరికే వాకింగ్ వెళ్ళి రావడం, అలా 1 అవర్ పాటు నడవడం వల్ల బాగా యూజ్ ఉంటుంది. నేనైతే నా రిజల్ట్ బాగా చూపించింది నాకైతే.
నాకు తగ్గడానికైతే దగ్గర దగ్గర 1 ఇయర్ పట్టింది. ప్రెగ్నెన్సీ అంతా ఉండడం వల్ల. నాకేంటంటే అప్పుడు ఇంకా షుగర్, థైరాయిడ్ అన్నీ ఉండేవన్నమాట. ఆఫ్టర్ డెలివరీ కొద్దిగా మెడికేషన్ ఎక్కువ తీసుకోవడం వల్ల అలా ఇంకా కొంచెం లావ్ అయిపోవడం అలా జరిగింది. తగ్గాను కదా అనుకునే లోపే మళ్ళీ 1 ఇయర్కి మళ్ళీ లావ్ అయిపోయా. తర్వాత జాబ్లో జాయిన్ అయ్యా అనమాట. మార్నింగ్ 9 to 6 జాబ్లో జాయిన్ అయ్యా. అయిన తర్వాత అంటే అది జరిగి కూడా 1 ఇయర్ బ్యాక్. నేను జాబ్ మానేసి 1 ఇయర్ అయింది. అప్పుడు ఏంటంటే జాబ్లో జాయిన్ అయిన తర్వాత నాకు ఆల్మోస్ట్ ఒక 2 కిలోమీటర్స్ నడిచే పని ఉండేది. మార్నింగ్ అండ్ ఈవినింగ్ 2 టైమ్స్ నడిచి వెళ్ళి నడిచి వచ్చేదాన్ని. అప్పుడు నా హెల్త్కి బాగా యూజ్ అయింది. అంటే జాబ్ ఇంట్రెస్ట్ అంత లేకపోయినా చేసేదాన్ని కానీ, బట్ వెళ్ళి రావడం వల్ల నా హెల్త్ అయితే చాలా బాగా అయిందనమాట. నేను weightloss చాలా అయ్యాను. మెయిన్ ఏంటంటే కొంచెం యాక్టివ్గా అనిపించాను. ఇప్పుడు కొంతమంది హౌస్ వైఫ్గా ఉన్నా కూడా బయటికి వెళ్ళి వాకింగ్ చేసి రావచ్చు. అలాగే వర్కింగ్ ఉమెన్స్ అయితే ఎక్కువ ప్రిఫర్ చేయండి, నడవడానికి ప్రిఫర్ చేయండి ఫస్ట్. ఎక్కువ అలా నడవడం వల్ల మీకు యాక్టివ్గా ఉంటారనమాట. నేను అసలు ఊహించుకోలేదు ఎంత యాక్టివ్ అవుతానని. నేను జాబ్ అయితే ఒక 5 మంత్స్ చేశాను. 5 మంత్స్ అలా నడిచి రావడం వల్ల నాకు ఏంటంటే ఎక్కడా లేని ఎనర్జీ అనేది నాకు వచ్చేదన్నమాట. మార్నింగ్ లేసేదాన్ని, ఎలా లేసేదాన్నో తెలియదు. ముందంత లేజీగా ఉండేదాన్ని. నేను మార్నింగ్ ఆల్మోస్ట్ 5:45, 6కే లేసేసేదాన్ని. అంత తొందరగా లేచి అన్నీ నాకు చూసుకొని, పిల్లలకి క్యారేజెస్ కట్టి, వాళ్ళ లంచ్కి రెడీ చేసి స్కూల్కి పంపించి, అన్నీ చేసుకుంటూ చేసుకుంటూ ఇంట్లో పనులు కూడా నాకు ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు కూడా లేరనమాట. ఇంట్లో బట్టలు హ్యాండ్తోనే వాష్ చేసుకోవాలి. ఆ బట్టలు హ్యాండ్ వాష్ చేసి మార్నింగే మళ్ళీ బట్టలు వాష్ చేయడం and dishes, cooking, house cleaning మొత్తం అన్నమాట. నిజంగా నాకు నేనే ప్రౌడ్గా ఫీల్ అయ్యా అప్పుడు. ఎందుకంటే చాలామంది అనుకుంటుంటారు ఎవరు హెల్ప్ లేకుండా మనం ఏమీ చేయలేము. అలా ఎప్పటికీ అనుకోవద్దండి. మీకు మీరే సపోర్ట్ చేసుకోండి, మీకు మీరే ప్రౌడ్గా ఫీల్ అవ్వండి. నిజంగా ఉమెన్ అని చెప్పి ప్రూవ్ చేయండి. మెన్ ఏదో అన్నీ చేసేస్తారు అలా ఇలా అని కాదు. అట్లానే నేను మెన్ని తక్కువ చేయట్లేదు, ఉమెన్స్ కూడా. ఎందుకంటే మనం ఎంత చేసినా ఇంట్లో ఎవరు సపోర్ట్ చేయరు, అది నాకు తెలుసు. నేను చేసా నెక్స్ట్ జాబ్ మానేసా. నాకు ఎందుకంటే సాటిస్ఫాక్షన్ రాలా, పిల్లలు చూసుకోవాలి అన్నీ కొంచెం రాను రాను ఇబ్బంది అయింది. రాను రాను ఇబ్బంది అవ్వడం వల్ల, అలాగే మా ఇంట్లో మ్యారేజ్ ఉండడం వల్ల, దానివల్ల నేను జాబ్ మానేసి తర్వాత ఈ మెయింటైన్ చేసుకోగలుగుతున్నా ఇప్పటి వరకు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలా మెయింటైన్ చేస్తున్నాను అంటే, నేను ఎక్కడికి వెళ్ళట్లేదు, వాకింగ్ చేయట్లేదు, అవన్నీ నేను చెప్పను. నేనైతే ఇప్పుడైతే అంత భిన్నా లేయట్లేదు, నేను జాబ్ చేయట్లేదు కదా. 7కి లేస్తున్నా. 7కి లేచి పిల్లలకి అన్నీ చూసుకొని ఇంట్లో నాకు ఆల్మోస్ట్ ఉండే పనితోనే నాకు సరిపోతుంది. ఒకసారి తగ్గాము అంటే దాన్ని మెయింటైన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. మళ్ళీ పెరిగిపోయామంటే మళ్ళీ తగ్గడానికి ఎన్ని స్ట్రగుల్స్ ఉంటాయో ముందు చూసుంటారు కాబట్టి ఒక్కసారి తగ్గితే బాగా అదే వెయిట్ని మెయింటైన్ చేసుకోండి. నేను ఎవరెవరో చెప్పినట్లు ఓ అది తీసేసుకోండి, ఈ జ్యూసులు తాగండి, ఆ ఫుడ్ తినండి, ఈ ఫుడ్ తినండి, ఇది తినద్దండి, అది తినద్దండి నేను ఏం చెప్పను. అన్నీ తినాలి, అన్నీ తింటూనే తగ్గాలి. ఏంటి మార్నింగ్ హాట్ వాటర్ తాగామా, బ్యాలెన్స్డ్గా మార్నింగ్, బ్యాలెన్స్డ్గా అంటే మీరు ఏ ఫుడ్ అయినా తినండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. నేనైతే ఎక్కువ రైసెస్ తింటున్నా ఈ మధ్య, కానీ నాకేం పెరిగినట్లు అనిపించలేదు, వెయిట్ గెయిన్ అయినట్లు. నేనైతే లెమన్ రైస్ తింటున్నా, టొమాటో రైస్ ఏంటంటే పిల్లలకి చేసి పెడుతున్నాను కదా, అదే తినేస్తున్నాం అనమాట నేను మా హస్బెండ్. సపరేట్గా మళ్ళీ ఎందుకు చేసుకోవడము, టైం వేస్ట్ అన్నట్టుగా అని నాకెందుకు స్ట్రెస్ ఇవ్వడం అని అతను కూడా అదే తినేస్తానని చెప్తాడు. కానీ మీకు అలా కాదు, పర్టికులర్గా ఈరోజు ఇది బ్రేక్ఫాస్ట్ చేయాలంటే తినండి, తినండి, కానీ కొంచెం లిమిటెడ్గా తినండి. ఫుల్ పొట్ట నిండిపోయే కాకుండా ఒక హాఫ్ పొట్టకు తినండి, సగం పొట్టకే తిని మళ్ళీ 11 o'clock అట్లా స్ప్రౌట్స్ లేదా ఫ్రూట్స్ తీసుకోండి. అవి చాలా ఇంపార్టెంట్. అవి తినడం వల్ల మీకేంటి మధ్యాహ్నం వరకు ఆకలేదు. మధ్యాహ్నం కూడా కొంచెం లిమిటెడ్గా తినండి. మళ్ళీ ఈవినింగ్ 4, 4:30 ఆ టైంకి స్నాక్స్ ఏవి పడితే అవి తినద్దండి. ఊరికే ఆయిల్ ఫుడ్, బజ్జీలంట బోండాలంట ఏవేవో తింటుంటారు. బట్ అవన్నీ తినకుండా ఇంట్లోనే ఏదైనా చాట్ సంథింగ్, బొరుగులు చాట్, లేదంటే same fruits and sprouts కూడా ఏంటి చిన్న చిన్న టమాటాస్ కట్ చేసి ఆనియన్, కొంచెం పెప్పర్ సాల్ట్. నేనైతే బాగా నచ్చింది అయితే నాకు ఈ మధ్య అయితే అలసందలు ఉడకపెట్టేసి దాంట్లో టొమాటో, ఆనియన్, నేను షార్ట్స్లో కూడా 2 షార్ట్స్లో ఏమో పెట్టా అది. అంటే జనరల్గా ఒక వీడియోలో మధ్యలో క్లిప్ యాడ్ చేసి ఉన్నాను, చూడండి కావాలంటే. అది తింటుంటే చాలా బాగా అనిపించింది. మేమైతే ఒక 1 వీక్ పాటు సేమ్ మా అమ్మ పంపించినారు, అవి ఒలిచి ఉడకపెట్టి 1 వీక్ పాటు సేమ్ అవే తిన్నామన్నమాట. వేరే వేరే అసలు ఏంటి వేరే స్నాక్ ఏది ప్రిఫర్ చేయలేదు, అదే స్నాక్ తిన్నాము. 1 వీక్ పాటు అదే చేసుకుంటాము, అదే తింటా ఉన్నాం అనమాట. అలా మీకు నచ్చినవి పల్లీలు వేసుకోవచ్చు, అట్లా వేసుకొని తినండి. నైట్ అయితే మీ 7:30 లోపే తినండి, అది మాత్రం ఇంపార్టెంట్. 7:30 తర్వాత ఫుడ్ తీసుకోవద్దు. కావాలంటే మీరు హాట్ వాటర్ తాగడం, ఇప్పుడు చలికాలం కాబట్టి హాట్ వాటర్ తాగుతూ ఉండండి. weightloss అంటే ఏదో పెద్ద భారీ భారీ జిమ్ములకి వెళ్ళిపోవాలి, ఏదో అదో చేసేయాలి ఏం లేదు. జస్ట్ ఫుడ్ని ప్రాపర్గా మెయింటైన్ చేసుకుంటూ లిమిటెడ్గా తినడం ఇంపార్టెంట్. అలాగే వాక్ చేయడం, వీలైతే డైలీ ఒక 10 మినిట్స్ లేదా హాఫ్, ఫస్ట్ స్టార్టింగ్లో 10 మినిట్సే చేయండి. ఏదో ఒక ఎక్సర్సైజ్ యూట్యూబ్లో బోలెడు కుప్పలు కుప్పలు ఉంటాయి, ఒక మంచి ఎక్సర్సైజ్ తీసుకోండి, సింపుల్గా తీసుకోండి. ఉమెన్స్కి అయితే సపరేట్గా ఉంటాయి, అవన్నీ చూడండి. ఒక 10 మినిట్స్ చేయండి స్టార్టింగ్లో, తర్వాత పెంచుకుంటూ వెళ్ళండి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు పెంచుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ చేస్తే చాలు, అంతకంటే ఎక్కువ ఏం అవసరం లేదు. భారీ భారీగా చేయాలి అని ఏం లేదు. Just simple exercise, leg moving, hand move, ఏదో సింపుల్గా అయితే స్టార్టింగ్లో ఉంటాయి, బిగినర్స్ కోసం అని చెప్పి ఉంటాయి, అవి చూసి చేయండి. అలాగే పిల్లలు పుట్టేశారు కదా, మనం ఎందుకు కేర్ తీసుకోవాలి మన గురించి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఫ్యామిలీని పట్టించుకుంటూ మిమ్మల్ని మీరు కేర్ తీసుకోండి ఫస్ట్. ఎందుకు మన సెల్ఫ్ మనం హ్యాపీగా ఉంటే ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది. అది మాత్రం ఎప్పటికీ మర్చిపోవద్దండి. మీ మీ స్కిన్ కేర్ చేసుకోండి, అన్నీ A to Z మీకు కావాల్సిన కేరింగ్ మీరే చూసుకోండి. ఒకరోజు చూస్తారు అనేది వద్దు. మీకు ఫలానా టైంకి ఫలానా చేయాలని ఉంది, చేసేయండి. నాకు యూట్యూబ్ చేయాలనిపించింది, జస్ట్ మా హస్బెండ్ అడిగా, స్టార్ట్ చేసేసా. మీరు కూడా మీకు నచ్చిన వర్క్ చేస్తూ ఉండండి డైలీ, కొంచెం మీకు హ్యాపీగా ఉంటుంది. మెయిన్ ఏంటి తెలుసా, హ్యాపీగా ఉంటే వెయిట్ గెయిన్ అవ్వము, వెయిట్ లాస్ అవుతాం. ఎందుకంటే అనవసరమైన ఆలోచనలు ఇవన్నీ ఉండడం వల్ల బ్రెయిన్ పనిచేయదు. దానివల్ల ఏంటి, కూర్చొని ఉంటాము, ఆలోచిస్తూ ఉంటాము. అట్లా కూర్చోవడం వల్ల ఎక్కువసేపు దానివల్ల కూడా మీకు తెలిసిందే వెయిట్ గెయిన్ అవుతారు. అలాగని చెప్పి ఓ అని పని చేసే అవసరంలా, జస్ట్ ఇంట్లో నార్మల్ పని చేసుకొని ఎక్సర్సైజ్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. వాకింగ్ మాత్రం కంపల్సరీ వాకింగ్ చేయండి. వాకింగ్ చేయమనే నేను స్టార్టింగ్ నుంచి చెప్తున్నా. వాకింగ్ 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 వాకింగే చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు ఇలా కొద్ది రోజులు చేయడం వల్ల మీ స్కిన్ బాగుంటుంది. నా వెయిట్ లాస్ ఏం పెద్దగా ఏం లేదు. నేనైతే జస్ట్ వాక్ చేసా, ఫుడ్ లిమిట్గా తీసుకున్నా, అంతవరకే, వేరే ఏమీ లేదనమాట. మీరు కూడా నాలాగే తగ్గండి. ఊరికే ఎవరెవరో చెప్పినట్లు ఓ అది చేయండి, ఇది చేయండి, అది చేయండి, ఇది చేయండి అలా ఏమీ చెప్పొద్దు, అలా ఏం చెయ్యొద్దు. మెయిన్ ఎవరెవరో చెప్తుంటారు అలా చేయండి, అదంతా వద్దు. ఇప్పుడు నేను చెప్పింది నేను చెయ్యమని కంపల్సరీ చెప్పట్లా, నేను తగ్గిన విధానం ఇది. మీరు తగ్గండి. ఫుడ్డు తింటూనే తగ్గాలి అనుకునే వాళ్ళు మాత్రమే నేను చెప్పినట్లు చేయండి. అలా కాదు నేను ఫుడ్ తిన్ను అవన్నీ అంటే నేనేం చేయలేను. ఇంకా ఫుడ్ ప్రాపర్గా తింటూ, నేనైతే బాగానే తిన్నా. నేను ఇంకా అప్పుడప్పుడు పిల్లల స్నాక్స్ కూడా తినేదాన్ని, అది అందరికీ మదర్స్కి అలవాట్లేండి. ఇంతే, ఎందుకంటే పెద్దగా ఏం లేదు నా weightloss journey. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొంచెం ఇబ్బంది పడుతుంటారు కదా, అరే తగ్గలేదు అనుకునే వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. <laughs> మినిమం ఒక 100 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ప్లీజ్ చేయండి. ఎందుకంటే ఇంకేం చెప్తాను చెప్పండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి మాత్రం thank you so much. Bye bye.